ముప్పై శాతానికి తీసుకెళ్ళాడు.
అవును. హ్మ్.
అప్పట్లో ఏంటి, జనసేన వాళ్ళ మీద కేసు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని జనసేన వాళ్ళ మీద కేసు, బీజేపీ వాళ్ళ మీద కేసు, అట్లాంటి వైసీపీ వాళ్ళ మీద కేసులు, ఇట్లాంటి ప్రతీకార రాజకీయాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్నే తప్పు పట్టారు జనం.
హ్మ్. అవును.
jagan కి అవకాశం ఇస్తే jagan దాన్ని ముప్పై నలభై శాతానికి పట్టుకుపోయాడు. వాళ్ళు పది శాతం చేస్తే వీళ్ళు నలభై శాతానికి తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తొంభై శాతానికి వచ్చింది.
హ్మ్. అవును.
తొంభై శాతానికి వచ్చినప్పుడు దీని వలన తట్టుకోలేకపోతున్నటువంటి నాయకులు, అంటే తమ కార్యకర్తలు కాపాడుకోవాలి, జైళ్ళు, బెయిళ్ళు, కేసులు, ఈ గదంతా నడిపించాలంటే అధికార పక్షంలో ఉంటేనే బెటరు అనేసి అక్కడ అవకాశం లేకపోయినా పోవడానికి ప్రయత్నిస్తున్న తెలుగుదేశం లోకల్ లీడర్ బలాన్ని బట్టి ఆపుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ దామచర్లకి లోకేష్తో మంచి కాంటాక్ట్ ఉంది కాబట్టి దామచర్లను రానీలే అతను,
హ్మ్. హ్మ్. అవును.
ఈయనకు ఇంకో అవకాశం లేదు కాబట్టి జనసేనకు పోయాడు.
హ్మ్. అవును. హ్మ్.
సామినేని అక్కడ శ్రీరామ్ తాతయ్య సిట్టింగ్ ఎమ్మెల్యే, స్ట్రాంగ్, లోకేష్తో మంచిగా క్లోజ్గా ఉంటాడు, చంద్రబాబుతో కూడా అభిమానం పొందినటువంటి వాడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి సామినేనికి అక్కడ ఆపర్చునిటీ లేదు కాబట్టి జనసేనకి డైరెక్ట్ అధికార పక్షంలో కుదరట్లేదు కాబట్టి అధికార పక్షంలోని మిత్రపక్షమైనటువంటి ఇంకొక పక్షంలోకి చేరుతున్నారు.
హ్మ్. అదే. అవును.
తద్వారా వాళ్ళ స్కిన్ సేవింగ్, ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, ఆ కేసుల నుంచి తప్పించుకోవడం, కూటమి ప్రభుత్వమే కాబట్టి ఉండదు, ఇక నుంచి కేసులు పెట్టకపోవచ్చు, ఎందుకంటే కూటమిలో వచ్చిన తర్వాత కేసులు పెట్టదు బాగోదు కదా.
అవును. హ్మ్. ఎలాగో కూటమి ప్రభుత్వమే కాబట్టి. కూటమిలో ఉన్న పార్టీయే కాబట్టి జనసేన. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి తమ కార్యకర్తలను కాపాడుకోవచ్చు, సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారిని అబ్జర్వ్ చేస్తే బిఫోర్ ఎలక్షన్స్, ఆఫ్టర్ విన్నింగ్ అంటే ఆయన ఎప్పుడైతే వందకు వంద శాతం విజయం సాధించారో ఆహ్, చాలా పొలైట్‌గా మారిపోయారు. ఇంతకు ముందు అంత అగ్రెసివ్‌గా లేరు. ఎందుకంటే మంత్రిగా ఆహ్, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి అంతకు ముందులాగా అంత అగ్రెసివ్‌గా ఉండాలని లేదు. పొలైట్‌గానే ఉంటున్నారు. అలాగే విజయం చూడడం తన శక్తి సామర్థ్యాలు ఏంటని తెలిసిపోయినాయి. అధికారంలోకి వచ్చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిచాడు. రెండు ఎంపీ సీట్లు గెలిచాడు. ఇండివిడ్యువల్‌గా ప్లానింగ్ చేసుకుంటున్నట్టేమి ఆయన.